హాయ్ అండి, welcome to our channel Nandini Kiran vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వీడియోస్ పెట్టక చాలా రోజులు అయిపోతుంది కదా, కొంచెం బిజీ ఉండటం వల్ల ఇక వీడియోస్ పెట్టలేకపోతున్నానండి. అందుకనేసి ఈరోజు ఒక వీడియో అప్లోడ్ చేద్దామనేసి వీడియో తీశానండి. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేయటం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ కూడా ఖచ్చితంగా చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వటం మర్చిపోతున్నారండి. మీరు లైక్స్ ఇస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, మన ఛానల్ అనేది కొంచెం గ్రోత్ అవుతుందండి. ఓకేనా? ఇంకా చాలా చాలా వీడియోస్ ఉన్నాయండి, యూజ్ అయ్యే వీడియోస్ కూడా ఉన్నాయి, అవన్నీ చూసేయండి. ఇంకా షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి, అన్నీ చూసేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి వాగులో అండి. నేను బట్టలు ఉతుకుదామనేసి వాగు దగ్గరికి వెళ్ళానండి. ఇది మా ఊరి వాగు అండి, చిన్న వాగు. చూడండి బట్టల మందం వస్తున్నాయి వాటర్ అయితే. ఎందుకంటే అందరూ పొలాలకి నీళ్ళు మళ్ళీ ఇచ్చుకుంటున్నారు కదండి, మళ్ళీ నాట్లు వేయడానికి అనేసి ఇక ఉతికే మందం వస్తున్నాయి అన్నీ. మళ్ళీ పట్టేస్తున్నారు దున్నించడానికి అనేసి. కోసారు కదా మొన్న, కోతలన్నీ అయిపోయినాయి, మళ్ళీ పట్టిస్తున్నారు వరి మొత్తలకి వాటర్ అనేసి. నేను అసలు మ్యాక్సిమం నేను ఇంటి దగ్గరే ఉతుకుతానండి, నేను అసలు వాగుకి రాను. ఎందుకంటే మా ఇంట్లోనే వాగులాగా ఉంటుందండి, పెద్ద ట్యాంకు, వాటర్ బాగా వస్తాయి. అసలు ఉదయం సాయంత్రం వస్తాయి, హౌస్ నిండి పొర్లిపోతుందండి. కాకపోతే కాకపోతే ఇక్కడికి వాగుకు రావడానికి ఒక రీజన్ అయితే ఉందండి. ఉతికైతే రానుగా వాగుకైతే. అదేంటంటే మీరు నా షార్ట్ వీడియో చూస్తే చూసిన వాళ్ళకైతే తెలుస్తుందండి. నేను కొంచెం ఒక ప్రాబ్లం వల్ల వాగుకి రావాల్సి వస్తుందండి. ఆ ప్రాబ్లం ఏంటంటే నా కాళ్ళు ఇంటి దగ్గర ఉతకడం వల్ల బట్టలు కాళ్ళ మీద సరుపు అనేది పడేసి పడి చాలా ఖరాబ్ అవుతున్నాయండి. కాళ్ళు మొత్తం తినేసి బాగా మంటలు వస్తున్నాయి అసలు. అందుకోసం అనేసి వాగుకొచ్చానండి. వాగులో ఇప్పుడు వాగులో కాళ్ళు చూడండి కింద ఉన్నాయి కదా, ఇప్పుడు మనం సరుపు పెట్టినా కూడా పైన పైన వెళ్ళిపోతుంది కాబట్టి వాటర్తో పాటు కొంచెం బెటర్గా ఉంది. అందుకనే కొంచెం అవి తగ్గిందాక ఈ వాగుకొద్దామనేసి డిసైడ్ అయ్యానండి. ఈరోజు ఎవరు లేరు, అందరూ ఉతికి ఉతికి వెళ్ళిపోయారు. మా వారైతే నన్ను దించి వెళ్ళిండండి, మళ్ళీ మళ్ళీ రాపోలే అని చెప్పా, ఫోన్ చేస్తానని చెప్పిన. ఎవరు లేరు చూడండి, ఎవరు లేరని భయం భయం అవుతుంది. అయినా కూడా పక్కన అన్ని చుట్టూ పొలాలండి, ఎవరో ఒకళ్ళు అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. ఆహా, పాములు వస్తాయని మళ్ళీ ఒక భయం అండి. చిన్నప్పుడు మేమైతే ఒక ఐదుగురు ఉండేదండి ఫ్రెండ్స్. స్కూల్కి వెళ్ళే టైంలో పొద్దున్నే మార్నింగ్ వెళ్ళేసి అందరూ అనుకొని వెళ్ళేదండి. స్కూల్ టైం కల్లా కొద్దిసేపు బట్టలు ఉతుక్కొని కొద్దిసేపు అలా ఆడుకొని వచ్చేది. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఒక్క పూట బడులు ఉంటాయి తెలుసా అండి. మా ఒక్క పూట బళ్ళప్పుడైతే టెన్త్ తక్కువ టెన్త్ వాళ్ళకి ఎగ్జామ్స్ అనేసి మాకు మధ్యాహ్నం పెట్టేది. మీరు మీకు ఎవరికైనా ఐడియా ఉందా? మధ్యాహ్నం టైంలో స్కూల్ పిల్లలకి పెట్టేది. ఉదయం మార్నింగ్ ఏమో ఎగ్జామ్స్ ఉండేది టెన్త్ వాళ్ళకి. మాకు మమ్మల్ని ఏమో ఆఫ్టర్నూన్ వన్ టూకి రమ్మనేది. మేము ఆ టైంలో ఏం చేసేదంటే ఇక మధ్యాహ్నంగా అనేసి కూలికి పోయేదండి. ఒక్కొక్కసారి అయితే ఒంటి గంట వరకు కూలికి వెళ్ళేది. లేకపోతే మాత్రం ఇలా మేము వాగుకొచ్చేదండి. అంటే మా ఊర్లో కాలువ అండి. ఇక్కడ మా అత్తగారు ఊర్లో ఇది దీన్ని వాగంటారంట. మేము కాలువ ఉండేది మా ఊర్లో. వాగుకి కాలువకి వెళ్ళేదండి. కాలువకి వెళ్ళి అందరం ఒకళ్ళు ఒకళ్ళు పి అంత బట్టలన్నీ ఉతికి అందరి పిండేసి పక్కన పెట్టేసి ఈత కొట్టేదండి. అంటే ఈత రాదు, మామూలుగా కాళ్ళు చేతులు ఆడిచ్చేది చేపలాగా. అది గుర్తొచ్చాయండి వాగు చూడంగానే నా చిన్నప్పటి రోజులన్నీ గుర్తొచ్చాయండి. చూడండి బట్టలు అయితే అయిపోయినాయి. మా ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తే గుర్తుంటుంది. మీరు మీరు ఎవరైనా ఇట్లా బ్యాచ్లు కట్టుకొని వాగులకి కాలువలకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే మాత్రం షేర్ చేయండి. ఒక స్వీట్ మెమరీ అనేది ఒక కమెంట్ రూపంలో చెప్పేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బట్టలు అయితే ఉతకడం అయిపోయాయండి, పిండేస్తున్నా. అటు మా వారు వచ్చారేమో అనేసి చూస్తున్నానండి. పైకి ఎక్కాలి, అవన్నీ వరి మూతలండి, చూసుకుంటూ పిండేస్తున్నా. అవి మామూలుగా నేను చూపించుకున్నానండి, ఇక్కడ హాస్పిటల్లో కూడా చూపించుకుంటే సరుపు పూర్తిగా బంద్ చేయమన్నారు. ఇక బంద్ చేద్దాంలే అనేసి అప్పటి వరకు తగ్గే వరకు కొంచెం వాగుకు వస్తే ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయినాయి కాళ్ళు బాగా. ఆ డ్యామేజ్ అయినాయి కొంచెం కవర్ అయిద్ది. మళ్ళీ ఇంకా పడ్డ ఇంటి దగ్గర ఉతికామనుకోండి, ఆ డ్యామేజ్ అయిన కాళ్ళ మీదే మళ్ళీ సబ్బు వాటర్ కానీ సర్ఫ్ వాటర్ కానీ పడితే బాగా ఇబ్బంది అయిపోతుంది అనేసి ఇక నేనైతే ఇక ఇక్కడికి రావటం అనుకు వస్తున్నానండి. నేను వాగుకు రావటం కూడా అందరికి ఒక విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు నేను రానుగా, ఇప్పుడు డైలీ వస్తుంటే వాగుకి అందరూ ఏంటో అనుకుంటున్నారు. కానీ మా బాధ అయితే ఇదండి, నా కాళ్ళు చెడటం వల్ల నేను వాగుకు వస్తున్నాను. కొంచెం సెట్ అయినాయి అనుకోండి, ఇక నేను వాగుకు అప్పుడప్పుడు వస్తా, ఓకేనా. కానీ వాగులో ఉతికితేనే బాగుందండి, ఇంటి దగ్గర కన్నా బకెట్లలో జాడించడం కన్నా వాగుకు వస్తేనే చాలా బాగుంది. వెంటనే అయిపోతున్నాయి అన్ని నీళ్ళల్లో కూడా. అదే ఇంటి దగ్గర అయితే హౌజులల్లో చేదాలి, బకెట్లలో పోయాలి, పిండాలి, జాడియాలి, అంత ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు చూడండి అలా పారే నీళ్ళల్లో మనం అవసరం పెద్ద రిస్కే పడిన అవసరం లేదు అసలు కదా. నేనైతే అటు చూస్తున్నా, మా వారు మా బుడ్డోని తీసుకొని వెళ్ళిపోయిండు. అంతలోనే మా పిల్లలు వచ్చారండి. అసలు సడన్గా నాకు అర్థం కాలే, గట్ల అట్లా ఏమంటారు గట్ల మీద నడుచుకుంటూ వస్తున్నారు మా మరిది కొడుకను మా పెద్దోడు. నేను ఇక్కడికి వచ్చిందంటే మొన్న ఒకరోజు వాడిని తీసుకొచ్చానులేండి ఇక్కడికి. నేను వాగుకే పోయానని తెలుసుకొని సండే రోజుది ఇది, వాగుకే పోయానుకొని వాడు సైకిల్ వేసుకొని మా మరిది కొడుకుని తీసుకొని వచ్చిండండి. నేను షాక్ అయిన అసలు ఎట్లా వస్తుందని. నేను ఎవరో ఎవరో పిల్లలు అనుకుంటున్నా కానీ వీళ్ళు అనుకోవట్లేదు, దూరంగా ఉంది చూసి. చూడండి మీకు చూపిస్తా, వాళ్ళని వచ్చేది కూడా వీడియో తీశాను. ఆ గట్ల మీద మొత్తం నీళ్ళు పెడుతున్నారు కదా, చా జారిపోతుందండి, కింద పడేటట్టు ఉంది. నెక్స్ట్ పాములు ఏమైనా పురుగు పూసుంటాయి అనేసి మళ్ళీ భయం అవుతుంది. బట్టలు అయితే ఉతికేసానండి. ఉతికేసి అక్కడ పెట్టాను. చిన్నగా ఒక రెండు మూడు వీడియోస్ తీసుకున్న, అక్కడ ఎవరూ లేరుగా ప్రశాంతంగా ఉందనేసి ఒక రెండు మూడు వీడియోస్ రీల్స్ చేసా, అవి కూడా పెట్టా చూడండి, ఛానల్లోకి వెళ్ళి చూడండి అండి. ఇది మా చిన్న వాగండి, చూడండి చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది. అవన్నీ వరి మొత్తలండి, అటు సైడు ఇటు సైడు మొత్తం కూడా వరి మొత్తలు అయిపోయినాయి, కోసారు, మళ్ళీ నీళ్ళు పెడుతున్నారు మళ్ళీ వేయటానికి.
చూడండి వస్తున్నారు. నేను అదే చూస్తున్నా, నేను మా పిల్లలు వస్తున్నారు వాళ్ళ కాదని చూస్తున్నా చూడండి. అర్థం కావట్లే, దూరం నుంచి ఉన్నారు. సైకిల్ వేసుకుని వచ్చి సైకిల్ అక్కడెక్కడో పెట్టి ఇప్పుడు మనం గట్ల మీద నుంచి నడుచుకుంటూ అక్కడికి వెళ్ళాలండి రోడ్డుకి. అక్కడ చూడండి ఒక తుంగలాగా ఉంది, అది మంచిగా భలే ఉంది కదా, బాగా అనిపించింది నాకు అయితే. చాలా తీసానండి నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తా రోజు ఒకటి ఒకటి రెండేమో చేశాను చూడండి. బట్టలు ఉతకడం ఉతికినట్టే అనిపించలేదండి బాబు.
అరే ఎక్కడికి వస్తున్నారా?
చూడండి వాళ్ళు వస్తున్నారు, పిల్లలు చెప్పానుగా పిల్లలు వస్తున్నారనేసి. అక్కడెక్కడో చివరన మీకు కనిపిస్తుంది అక్కడ వేప చెట్టు, పెద్ద వేప చెట్టు, అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తున్నారు సైకిల్ అక్కడ పెట్టి, భయం లేకుండా నేను ఇక్కడే ఉంటానని తెలిసి.
పాములున్నవారా? మీరు భలే వస్తున్నారుగా. తమ్ముడు ఏడుండు? తమ్ముడు ఏడుంచి వచ్చారు? తమ్ముడిని అసలు భలే వస్తున్నారుగా, భలే వస్తున్నారుగా గట్ల మీద. పాములు పురుగులు అయ్యి ఉంటాయి, భయం లేదు అసలు మీకు. సైకిల్ ఏది? సైకిల్ ఏది? డాడీ ఉండు ఇంటికాడ.
ఇక్కడైతే మా పెద్దోడు వచ్చాడు కదా, ఒక రెండు వీడియోస్ చేయరా ఇట్లా మామూలుగా అట్లా ఆడుకుంటా వాగులు అంటే వాడు తీస్తుండండి. ఏం తీసిండో చూడండి, ఫేస్ కాకుండా మామూలు కాళ్ళు తీసిండు వాడు, వాడికి ఏం తీయొచ్చు కదా. ఇక అలా అలా ఒక రెండు మూడు వీడియోస్ చేశాను. ఇక తిరిగి ప్రయాణం అవుతున్నామండి. నేను ఫోన్ చేయట్లేదని మా వారు అనుకుంటానంట. నాకు ఈ పిల్లలు వచ్చారు కదా, కొద్దిసేపు వాళ్ళని ఆట ఆడిపించిన, అందులో ఆడుకున్నారు, సండే కదా కొద్దిగా ఆడుకున్నట్లు ఉంటుంది అనేసి. ఇక బయలుదేరిన చూడండి, ఇగో ఏమని చెప్పా గోరుమొత్తలని అన్నీ కోసారు, మళ్ళీ వాటర్ పెడుతున్నారు మళ్ళీ వేయడానికి, ఏసంగి నాటు అంటారు కదా అట్లా. అక్కడ నుంచి నేను ఇప్పుడు ఆ చివరి నుంచి మళ్ళీ ఇటు ముందుకు వస్తున్నానండి. ఆ గట్ల మీద నడవాలంటే నాకు అలవాట్లేదు, కింద పడిపోయానండి వీడియో తీసుకుంటా. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye, thank you for the watching.